విజయవాడకు చెందిన వ్యాపారి జ్యోతిర్ భాను తన ఊపిరి ఆగిన అవయవదానం వల్ల ఎనిమిది మంది జీవితాల్లో వెలుగులు నింపారు బ్రెయిన్ డెడ్ అయిన భాను గుండెను గుంటూరు రమేష్ ఆసుపత్రి నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా గన్నవరం విమానాశ్రయం తరలించారు తిరుపతి పద్మావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తికి అమర్చేందుకు తీసుకెళ్లారు మిగిలిన అవయవాలను సైతం విజయవాడ గుంటూరు తాడిపల్లి హైదరాబాద్కు తరలించారు సోమవారం కుమారుడితో కలిసి ఉదయం నడకకు వెళ్లిన భానును ముగ్గురు యువకులు యాక్టివా వాహనం మీద వచ్చి ఢీ కొట్టగా తీవ్రంగా గాయపడ్డారు వెంటనే ఆసుపత్రిలో చేర్పించగా పరీక్షలు నిర్వహించిన వైద్యులు బ్రెయిన్ డెడ్ అయినట్లు గుర్తించారు ఇదే విషయం కుటుంబ సభ్యులకు చెప్పగా వారు అవయవ దానానికి ముందుకు వచ్చారు దీంతో గుంటూరు రమేష్ ఆసుపత్రి వైద్య వెంటనే స్పందించి అవయవ దాన ప్రక్రియను పూర్తి చేశారు తమ తండ్రి మా మధ్య లేకున్నా మరో ఎనిమిది మందిలో చిరంజీవిగా బతికే ఉంటారనే మంచి ఉద్దేశంతో అవయవ దానం చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు నేను మా నాన్నగారు సోమవారం పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాము ముగ్గురు గుర్రాలు తెలియని గుర్రాలు వచ్చి యాక్టివా మీద గుద్దేసి వాళ్ళు వంటం కూడా ఉండలేదండి లేదండి వెళ్ళిపోయారు అలాగే సారు అదే సర్జరీ చేసిన చేయలేమమ్మా అని అన్నారు ఇంకా మా గారు వచ్చి అదే రా చెప్పారు ఇలాగ వాళ్ళ మమ్మీ డాడీకి కూడా ఎట్లాగే ఇచ్చామని అప్పుడు మైండ్ అయితే సార్లే ఆయన ద్వారా ఒక ఎనిమిది మంది బతుకుతారని చెప్పేసి మా నాన్నగారి రూపంలో ఒక ఎనిమిది మందికి నేనే ప్రాణం ఇచ్చాను అని చెప్పి మా నా తమ్ముడు దాదాపు అక్కడ ఆర్గాన్స్ డొనేషన్ ఇచ్చేద్దాం మా మదర్కి మా ఫాదర్ కూడా నాకు మొదటి నుంచి అలవాటు డొనేషన్ ఇచ్చేద్దాం మనం తీసుకెళ్ళి బుడికి చేయడం తర్వాత దేనికి పనికిరాదు కానీ అమ్మని నేను అక్కడ స్పాట్లో తీసేసుకున్నా తర్వాత మా అబ్బాయి వాళ్ళ అబ్బాయి నా మాకు అబ్బాయ ఆయనతో చెప్పాను మా పాప చెప్పాను మా వాళ్ళ మదర్ మా ఆయన ఆయన మిస్సెస్కి మాత్రం కొంచెం డెలికేట్ పోషన్ అని పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి ఎన్నో తారీఖు మధ్యాహ్నానికి ఈ ప్రక్రియ అయింది హాస్పిటల్ వాళ్ళు ప్రోత్సాహ సహకరించారు ఫస్ట్ ఈ ఫ్యామిలీని చాలా థ్యాంక్స్ చేయాలి వాళ్ళు ముందుకొచ్చి ఆర్గాన్స్లో దీనివల్ల ఏంటంటే ఎంతమందికి ఇద్దరు కళ్ళు లేని వాళ్ళు చూడొచ్చు దాని తర్వాత కిడ్నీస్ రెండు ఉపయోగపడతాయి మన హాస్పిటల్లో ఒక పేషెంట్కి దాని తర్వాత విజయవాడ క్యాపిటల్ హాస్పిటల్లో ఒక పేషెంట్కి దాని తర్వాత లంగ్స్ కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు హైదరాబాద్ హార్ట్ ఏమో పద్మావతి తిరుపతిలో ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు లివర్ మణిపాల్కి తీసుకున్నారు ఇలా ఎంతమందికి బతుకునిచ్చిన వాళ్ళు అవుతారు